Nellore rural నియోజకవర్గం 19వ డివిజన్ అర్నాథపురం నందు 89 లక్షల రూపాయలతో నిధులతో ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ పనులు శంకుస్థాపనకు ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు Nellore municipal corporation commissioner YO Nandan, TDP రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి giridhar reddy పాల్గొని శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 19వ డివిజన్ కార్పొరేటర్ జ్యోతిప్రియ, నూకరాజు మదన్ కుమార్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి giridhar reddy, మదన్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
19వ డివిజన్ ఏదైతే ముత్తుకూరు గేట్ సెంటర్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ శంకుస్థాపన పనులకు ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore రూరల్ శాసనసభ్యులు పెద్దలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి giridhar reddy గారితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది, శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 89 లక్షల రూపాయలతో ఏదైతే ఫ్లైఓవర్ కింద బ్యూటిఫికేషన్ పనులు అన్నింటి కూడా 2 నెలల్లో పూర్తి చేసి నగర ప్రజలకు అందించబోతా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే 19వ డివిజన్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 10 నెలల్లో 6 కోట్ల రూపాయలతో 19వ డివిజన్లో అభివృద్ధి పనులకు సహకరిస్తున్న పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు కోటంరెడ్డి giridhar reddy గారికి 19వ డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున, 19వ డివిజన్ ప్రజలందరి తరఫున పేరు పేరున పేరు పేరున వారిద్దరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
19వ డివిజన్లో ఏదైతే ఫ్లైఓవర్ ఉందో దాని కింద బ్యూటిఫికేషన్ పనులు 89 లక్షల రూపాయలతో శాసనసభ్యులు రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ జ్యోతిప్రియ గారు మిగతా చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. nellore రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు అందరి సహకారాలతో nellore రూరల్ నియోజకవర్గంలో నగర కార్పొరేషన్ పరిధిలోని 26 డివిజన్లో కూడా అభివృద్ధి పనులు అత్యంత వేగంగా వేగవంతంగా జరుగుతున్నాయి. మీకు అందరికి కూడా తెలుసు, దాదాపు 40 కోట్ల రూపాయలతో ఏదైతే ఇంకా కొత్త పనులన్నీ కూడా మొదలుపెట్టామో అవి కూడా పూర్తి కావాల్సి ఉన్నాయి. కూడా మే 10 లోకేష్ గారు.